రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన ఆర్హెచ్విఎస్ జిల్లా అధ్యక్షులుగా కీర్తిపాటి సుందర్ కుమార్ నియమించినట్లుగా సంస్థ రాష్ట్ర అధికార ప్రతినిధి రాష్ట్ర ఉపాధ్యక్షులు గుండ్రాజు సుకుమార్ రాజు తెలిపారు. గురువారం స్థానిక మన తిరుపతి ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, అయోధ్య ప్రధాన కేంద్రంగా ఏర్పాటైన రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన ముఖ్య సంరక్షకులు మహంతు వైదేహి వల్లభ శరణ్ దాస్ మహారాజ్, జాతీయ అధ్యక్షులు రమేష్ చంద్ర ద్వివేది, జాతీయ ప్రధాన కార్యదర్శి నవీన్ చంద్ర శుక్లచే నియామకం జరిగినట్లుగా పేర్కొన్నారు. హిందూ సామ్రాజ్యంలో రామరాజ్య స్థాపన కోసం సనాతన హైందవ ధర్మాన్ని, ఆధ్యాత్మిక భావాలను క్షేత్రస్థాయిలో ప్రతి గడపకు చేరాలనే సంకల్పంతో శ్రీవారి పాదాల చెంత తిరుపతి నుంచి శ్రీరామ రథయాత్రను ఏడాదిలో ఏర్పాటు చేయనున్నట్లుగా పేర్కొన్నారు. పార్టీలకు అతీతంగా రామరాజ్య స్థాపన ఎజెండాగా ఏర్పాటైన ఆర్హెచ్విఎస్ వేగవంతులు అడుగులు వేస్తుందన్నారు. ఈ నెలలో ఆర్హెచ్విఎస్ ప్రాంతీయ కార్యాలయాన్ని తిరుపతి నగరంలో ఏర్పాటు చేయనున్నట్లుగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరుపతి నుంచి ప్రారంభమయ్యే శ్రీరామ రథయాత్ర విజయవంతానికి ఇప్పటి నుంచే ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి సంపూర్ణ సహాయ సహకారాలు అందించాలన్నారు.
కృషి చేయనున్నారు. ఈ శ్రీరామ రథయాత్ర తిరుపతి నుంచి స్టార్ట్ అయినప్పుడు ఈ రథయాత్ర ఏ ప్రాంతంలో అయితే వెళ్తుందో ఆ ప్రాంతంలో ప్రతి ఇంటిపైన శ్రీరామ జెండా ఎగిరే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఈ రూట్ మ్యాప్ కూడా త్వరలో ప్రారంభమై త్వరలో నిర్ణయించి దీన్ని ఈ దిగ్విజయం చేయడం కోసం, ఈ కార్యక్రమం దిగ్విజయం చేయడం కోసం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ జీ గారు ముఖ్య అతిథిగా విచ్చేయనున్నారు. ఇప్పటికే మహిళా విభాగం, యువ యువ మహిళా విభాగం, యువ విభాగం ఈ కార్యక్రమాల్లో కూడా కొంతమంది నాయకులను ఎంపిక చేయడం జరిగింది. వీరందరి సహకారంతో త్వరలో తిరుపతిలో ప్రాంతీయ కార్యాలయాలు కూడా ఏర్పాటు చేసి ఒక ప్రణాళికబద్ధంగా ఈ శ్రీరామ రథయాత్రను దిగ్విజయం చేయడంలో మేమంతా కూడా శక్తివంచన లేకుండా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అయోధ్య రామ మందిర నమూనా రామ మందిరాన్ని తిరుపతిలో కూడా ఏర్పాటు చేయడానికి సంకల్పించాము. ఈ ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా దిగ్విజయంగా చేయడం కోసం ప్రతి హిందూ బంధువు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్,
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై.